హలో ఫ్రెండ్స్, ఆహా అద్భుతం అమోఘం అనిపించే రుచి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే వెన్నలా కరిగిపోయేలా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉండే సూపర్ రెసిపీ పొంగలి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు లేదా ఎప్పుడూ ఒకే రకమైన బ్రేక్ఫాస్ట్లు కాకుండా అప్పుడప్పుడు ఇలా కమ్మగా చాలా రుచిగా ఉండే పొంగలిని ట్రై చేసి చూడండి. ప్లేట్ మొత్తం ఖాళీ అవ్వాల్సిందే, అంత కమ్మగా ఉంటుంది. ఈ పొంగలిని చాలా ఈజీగా మరియు త్వరగా పక్కా కొలతలతో కుక్కర్లో ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్న వారు తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మేము చేసే మరిన్ని అద్భుతమైన వంటల తయారీ విధానం మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. ముందుగా ఒక కప్పు బియ్యం మరియు ఒక కప్పు పెసరపప్పును తీసుకొని గిన్నెలో వేసి నీళ్లు పోసి శుభ్రంగా కడగాలి. ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో పెసరపప్పు కూడా తీసుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన పప్పు త్వరగా మరియు మెత్తగా ఉడుకుతుంది. కావాలంటే పెసరపప్పును ఐదు నిమిషాలు సన్నని మంటపై వేయించుకొని కూడా తీసుకోవచ్చండి. అరగంట తర్వాత నానబెట్టుకున్న బియ్యం మరియు పెసరపప్పును కుక్కర్లో వేసి ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోనే ఎనిమిది కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత కిందకు దించుకొని కుక్కర్ మూత తీసి గరిటె తీసుకొని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొంగలిలోకి పోపు ఎలా పెట్టాలి, ఏ ఏ పదార్థాలు వేస్తే పొంగలి రుచికరంగా ఉంటుందో చూసేద్దాం ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసి కడాయి లేదా గిన్నె పెట్టి ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని వేసుకోవడం వలన పొంగలి రుచి చాలా బాగుంటుంది. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, నాలుగు స్పూన్ల జీడిపప్పు వేసి వేగనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, స్పూన్ జీలకర్ర, స్పూన్ మిరియాలు వేసి కలుపుకోవాలి. కావాలంటే మిరియాలు కాస్త దంచుకొని కూడా వేసుకోవచ్చు అండి. కారం తక్కువ తినేవారు అయితే మిరియాలు తగ్గించుకోవచ్చు. తర్వాత అర స్పూన్ ఆవాలు వేసి కలుపుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత చివర్లో చిటికెడు ఇంగువ వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంగువ అందుబాటులో ఉంటేనే వేసుకోవచ్చు అండి. తర్వాత ఈ పోపును పక్కన పెట్టుకున్న పొంగలిలో వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒకటి నుండి రెండు నిమిషాల పాటు సన్నని మంటపై ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన పోపు పొంగలికి బాగా పట్టుకుంటుంది. కమ్మని పొంగలి రెడీ ఫ్రెండ్స్. వేడివేడిగా ఉండే ఈ పొంగలిలోకి చట్నీ లేదా సాంబార్ వేసుకొని తింటే అమోఘం అద్భుతం అనకుండా ఉండలేరు ఫ్రెండ్స్. ఇంతకీ మీరేమంటారు? ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని సూపర్ రెసిపీస్ తయారీ విధానం కొరకు మన Tasty Vindu ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.